హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను పాతకాలం నాటి వంట క్యాబేజీతో ఆవపెట్టిన రెసిపీ చూపిస్తానండి. ఆవపెట్టి చేసే కూరలు రుచి ఒక్కసారి చూసారంటే మీరు అస్సలు వదిలిపెట్టరండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా అలాగే భోజనాల్లో ఎప్పుడైనా సరే ఇలా ఆవపెట్టి చేసే వంటలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం ముందుగా మనం ఆవ పేస్ట్ తయారు చేసుకోవాలి. ఇక్కడ నేను గిన్నెలోకి 2 స్పూన్ల దాకా ఆవాలు వేసుకున్నానండి. అలాగే 2 స్పూన్ల దాకా బియ్యం కూడా వేసుకోవాలి. తర్వాత కూరలోకి కారానికి తగినట్టుగా ఇక్కడ నేను 4 ఎండుమిర్చిని తీసుకున్నానండి. ఇంకా మనం సపరేట్గా కారం ఏమీ యాడ్ చేయము కాబట్టి ఎండుమిర్చి చూసుకుని వేసుకోండి. తర్వాత ఇవి మునగటానికి సరిపడా వాటర్ పోసుకుని 10 నిమిషాల పైన నానబెట్టుకోవాలండి. ఈ పేస్ట్ అంతా కూడా మనం ఈ కర్రీలోకే యూజ్ చేయమండి. ఎందుకంటే మిక్సీ జార్లో ఒక్క స్పూనుతో మనం పేస్ట్ అయితే చేయలేం కదా, కాబట్టి నేను ఇలా 2 స్పూన్లు వేసుకుని చేసుకున్నాను. కూరలోకి ఎంత అయితే సరిపోతుందో అంత మాత్రం వేసుకుని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. తర్వాత ఇక్కడ క్యాబేజ్ కూర తయారు చేసుకోవడం కోసం బాండీ పెట్టుకుని నూనె వేసుకుని అందులోకి పోపు గింజలన్నీ వేసుకోవాలండి. పోపు వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకును కూడా వేసుకోవాలి. కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను పచ్చిమిర్చి ఎక్కువగానే తీసుకున్నాను. కారం ఇంకా మనం ఏం సపరేట్గా యాడ్ చేయం కదా, కాబట్టి పచ్చిమిర్చి కూడా ఎక్కువగానే వేసుకున్నాను. ఇవన్నీ వేగిన తర్వాత ఉడకబెట్టుకున్న క్యాబేజ్ అండి. ఇక్కడ నేను చిన్న క్యాబేజీని తీసుకుని సన్నగా ముక్కలు కట్ చేసేసి ఉడకబెట్టుకున్నాను. ఉడకబెట్టి గట్టిగా నీళ్లు మొత్తం పిండేసి వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ అంత పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. క్యాబేజ్ని ఇక్కడ ఆల్రెడీ ఉడకబెట్టేసాం కాబట్టి ఇంకా మనం ఎక్కువగా ఏం ఫ్రై అవసరం లేదండి, ఇలాగే ఉంటుంది. ఇలా ఒకసారి మిక్స్ చేసుకుని ఒక 2 నిమిషాల పాటు అలా వదిలేసేయాలి. ఉప్పు వేస్తాం కదా, కొద్దిగా వాటర్ అనేది వస్తాయి కాబట్టి ఒక 2 నిమిషాలు అలా వదిలేసేయాలి. తర్వాత ఇందులోకి ఒక చిన్న స్పూన్ అంతా చిక్కగా గుజ్జు తీసుకున్న చింతపండును వేసుకోవాలండి. మరి బాగా ఎక్కువగా వేసేయద్దు, ఒక్క చిన్న స్పూన్ అయితే సరిపోతుంది. చిక్కగా ఉండే చింతపండును వేసుకోవాలి. ఆవ పెట్టిన రెసిపీస్లో కంపల్సరీ చింతపండు కూడా ఉండాలండి, ఎందుకంటే ఆవ మనకి బాగా ఘాటుగా ఉంటుంది కాబట్టి చింతపండు కూడా కంపల్సరీ వేసుకోవాలి. చింతపండు కూడా వేసుకుని ఒక నిమిషం మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఇవి నానపెట్టుకున్నాం కదా, ఈ ఆవని ఇలా డైరెక్ట్గా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఈ క్యాబేజ్కి సరిపడా ఇక్కడ నేను ఒక చిన్న స్పూన్ అయితే వేసుకున్నానండి. మిగిలింది మనం తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. నేను తీసుకున్న క్యాబేజీ క్వాంటిటీకి ఒక స్పూన్ దాకా ఆవ పేస్ట్ వేసుకున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే ఇంకొక స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మరీ ఎక్కువగా యాడ్ చేస్తే మనకి ఆవ బాగా ఘాటుగా ఉంటుంది కాబట్టి మనకి అంత తినలేమండి. అందుకని ఒక్క స్పూన్ సరిపోతుంది. ఒక స్పూన్ వేసేసుకుని ఇలా ఒక్కసారి మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి క్యాబేజీ ఆవ పెట్టిన రెసిపీ తయారైపోయినట్టేనండి. చాలా అంటే చాలా బాగుంటుంది. క్యాబేజీతో మీరు ఎప్పుడూ ట్రై చేయనట్టయితే ఇలా ఒక్కసారి ఆవ పెట్టి ట్రై చేయండి. దీని టేస్ట్ చూస్తే అస్సలు వదిలిపెట్టరు. మీకు ఇలా ఆవ పెట్టిన తర్వాత ఒక నిమిషం అలా బాగా మిక్స్ చేసుకుని అప్పుడు ఆఫ్ చేసుకోవాలండి స్టవ్. మీకు ఎక్కడ చేదు అనేది ఉండదు, ఎందుకంటే బియ్యం అవి కూడా వేస్తాం కాబట్టి. తప్పకుండా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి.